హాయ్ అండి, welcome to Jyothi collections. ఈరోజైతే మొత్తము మన దగ్గర ఉన్న bracelets అంటే కాలేజ్ అమ్మాయిలకు సంబంధించినవి జ్యువెలరీ చాలా వచ్చిందండి. హ్యాండ్ స్టాక్ రెడీగా ఉంది, అన్నీ ఓపెన్ చేసి పెట్టాను. మీకు ఒక్కొక్కటి క్లియర్గా వీడియో షేర్ చేస్తానండి. ఈ ఆషాఢం అయితే మంచి ఆఫర్స్ అయితే పెడుతున్నానండి. కావాల్సిన వాళ్ళు ఈ ఆఫర్ని యూజ్ చేసుకోండి. మీరు మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి కంపల్సరీ నా వాట్సాప్ నెంబర్కి పెట్టండి, విత్ ప్రైజెస్తో సహా ఉంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. ఆన్లైన్లో అయితే కొరియర్ చేస్తాము. ఇంకొకటి క్లియర్గా వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి, కామెంట్ పెట్టండి. ఏదైనా నచ్చినట్టయితే, ఇంకా ఏదైనా మీకు ఆఫర్లో కావాలనుకుంటే నాకు కామెంట్ పెట్టండి. ఇప్పుడు ఫస్ట్ bracelets చూపిస్తున్నానండి. ఇవన్నీ కూడా మనకి adjustable bracelets అండి. చూడండి, మంచి క్వాలిటీ అండి. ఇవి రోజ్ గోల్డ్, మంచి రోజ్ గోల్డ్ bracelets ఇవి. ఇవి అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎవరికైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలకైనా పెట్టుకోవచ్చు, పెద్దవాళ్ళైనా పెట్టుకోవచ్చు. డ్రెస్సెస్కి శారీస్ కూడా ఇప్పుడు పెట్టుకుంటున్నారండి. ఇది డిజైన్స్ అయితే చాలా వచ్చాయి దీంట్లో. ఇదొక డిజైన్, ఇది కూడా ఒక డిజైన్ చూడండి. ఇదంతా సీజెడ్ ఐటము, మంచి adjustable జ్యువెలరీ అనమాట, అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి దీని ప్రైస్ వచ్చేసి two hundred and fifty rupees అండి. టూ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ bracelets అయితే రావండి. ఎందుకంటే ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ ఉంటాయి. మన దగ్గర ఎప్పటి నుంచో అమ్ముతున్నాము, క్వాలిటీ అయితే చాలా బాగుంటాయి. Rose gold item, adjustable item అనమాట. నార్మల్గా అయితే ఇది four ninety nine, four fifty వరకు వచ్చింది ప్రైస్. ఇప్పుడైతే టూ ఫిఫ్టీకే ఇస్తున్నాను. కావాల్సిన వాళ్ళు ఇది యూజ్ చేసుకోండి. ఇది కూడా same price two hundred and fifty rupees, two hundred and fifty rupees అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా adjustable. పాస్వర్డ్ ఏం కాదు. ఇది కూడా చూడండి, ప్యూర్ సీజర్స్ వచ్చినాయి, చాలా హెవీ అన్నమాట. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. బ్యాక్ అయితే ఇలా ఉంటుంది చూడండి. ఇది కూడా adjustable అన్నమాట. ఇది కూడా adjustable bracelets. దీనిది మీకు మాల్స్లలో కానీ ఎక్కడైనా చూసినా మినిమం సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్కి తక్కువ ఉండదండి ప్రైస్ వచ్చేసి. దీని ప్రైస్ వచ్చేసి జస్ట్ టూ నైంటీ నైన్ అండి. నోట్ చేసుకోండి, టూ నైంటీ నైన్ రూపీస్ ఇది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇవి మాత్రం రోజ్ గోల్డ్ ఐటమ్స్. ఇది వచ్చేసి ప్యూర్ సిల్వర్లో వచ్చిందండి. ఇది కూడా adjustable, మంచి సిల్వర్లో వచ్చింది. ఇది దీని ప్రైస్ వచ్చేసి వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి.
ఇది ప్యూర్ సిల్వర్లో వచ్చిందండి ఐటమ్ అయితే. బ్యాక్ సైడ్ అయితే ఇలా ఉంటుంది. ఇది స్ట్రైట్గా ఉంటుందండి, బెండ్ అవ్వదు, చూసుకొని తీసుకోండి. ఇది బ్లాక్ కాదండి, చాలామంది ఇది బ్లాక్ అనుకుంటున్నారు, కాదు. ఇది ఇలా గ్యాప్ వచ్చేసింది, adjustable. దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి. నెక్స్ట్ సిల్వర్లో ఇంకొక మోడల్ అండి, ఇది కూడా adjustable. చూడండి, మధ్యలో ఫ్లవర్ వచ్చింది, సైడ్కి అయితే స్టోన్స్ వచ్చాయి, సీజెడ్ స్టోన్స్. ఇది సిల్వర్, కలర్ చేంజ్ అవ్వడం అనేది ఉండదు, చాలా బాగుంటుంది, adjustable. దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి, వన్ నైంటీ నైన్ అండి. ఇది కూడా వన్ నైంటీ నైన్. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి adjustable bracelets అండి, ఎవరికైనా సెట్ అవుతాయి. దీంట్లో ఇంకొక మోడల్ అండి, వైట్ స్టోన్లో, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పీస్. చూడండి, బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది, ఫ్రంట్ సైడ్ అయితే అన్నీ ఇవన్నీ కూడా జూమ్ చేస్తుంది. ఇవన్నీ కూడా చిన్న చిన్న స్టోన్స్ అండి, చిన్న చిన్న స్టోన్స్, సౌండ్ వస్తుంది బాగా. బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఈ విధంగా adjustable ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి. ఇంత బెస్ట్ ప్రైస్లలో మాత్రం దొరకడం కష్టం అండి, చాలా బాగున్నాయి. ఈ ఆఫర్ని మంచిగా యూజ్ చేసుకోండి. ఇంకొకటి చూడండి, ఇది గోల్డ్లో బాల్స్ వచ్చాయి మొత్తము. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్మేడ్ బాల్స్ అండి, మంచిగా ఉంటుంది క్వాలిటీ. ఇదైతే గోల్డ్ ఫినిష్ చూసుకోండి, ఇదైతే గోల్డ్ ఫినిష్ ఉంటుంది, క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇది దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్. కావాల్సిన వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, కంపల్సరీ స్క్రీన్ షాట్ ఉండాలి అండి. వీడియోని అయితే మొత్తం చూడండి, మొత్తం చూడకుండా ప్రైజెస్ అడిగితే నేనేం చేయలేను. అందుకనే చాలామంది పంచలోహం bangles కి వాటికి రేట్ పెట్టలేదని చెప్పేసి అంటేను నెక్స్ట్ వీడియోలో విత్ ప్రైజెస్ పెట్టాను, అయినా కూడా ప్రైజెస్ అడుగుతున్నారండి. సో ప్లీజ్ దయచేసి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత బాగుందో. ఇది వచ్చేసి రోజ్ గోల్డ్ ఐటమ్ అండి. చూడండి రోజ్ గోల్డ్, ఇదంతా స్టోన్స్ వచ్చాయి మొత్తం కూడా. నెక్స్ట్ ఇదంతా కూడా adjustable చైన్ అనమాట, ఎవరికైనా సెట్ అయిపోతుంది. చిన్న చిన్న కాలేజ్ అమ్మాయిలు, స్కూల్ పిల్లలకు కూడా బాగుంటుంది. ఈవెన్ మనం కూడా డ్రెస్సెస్ వేసుకుంటే చాలా యూజ్ చేసుకోవచ్చు. బాగుందండి క్వాలిటీ అయితే. దీని ప్రైస్ వచ్చేసి వన్ నైంటీ నైన్ అండి. దీని ప్రైస్ కూడా వన్ నైంటీ నైన్. కావాల్సిన వాళ్ళు ఎన్ని పీసెస్ అయినా ఉన్నాయి, కావాల్సి బుక్ చేసుకోవచ్చు.
ఇక్కడ ఇవన్నీ కూడా adjustable బ్రేస్లెట్స్ అండి. ఇవి కాకుండా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి బ్రేస్లెట్స్లో. ఇంకొక మోడల్ బ్రేస్లెట్స్ కూడా చూపిస్తానండి. ఆన్లైన్లో ఫుల్ trending అండి ఇవి. బయట మాల్స్లలో కానీ ఎక్కడ కానీ చాలా కాస్ట్ ఎక్కువలో అమ్ముతున్నారు. బట్ నేను చూపిస్తాను చూడండి ఎంత బాగుంటాయో. ఇవి రియల్ గోల్డ్లో ఉంటాయి కదా, మంచి క్వాలిటీ ఐటమ్ అనమాట. ఇది బ్రాండెడ్. ఇవి సింగిల్ లైన్ వచ్చేసింది స్టోన్. ఇది adjustable కార్డ్ అనమాట. ఇది అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఈ విధంగా ఓపెన్ చేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. adjustable కాడ చాలా బాగుంటుందండి. కాలేజ్ అమ్మాయిలకే బాగుంటుంది ఇది. ఇంట్రెస్ట్ ఉన్న ఉన్న వాళ్ళు ఇది తీసుకోవచ్చు అండి. దీని ప్రైస్ వచ్చేసి టూ నైంటీ నైన్ అండి. దీనిలో ప్లెయిన్ కూడా దొరుకుతుంది. ప్లెయిన్లో అయితే టూ ఫిఫ్టీలో ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్గా అయితే దీంట్లో ప్లెయిన్లో అడిగారు చాలామంది. దీంట్లో ప్లెయిన్లో సేమ్ ఇదే ఐటము, ఇలా ప్లెయిన్ వచ్చేసి గోల్డ్ వస్తుంది, సిల్వర్ వస్తుంది, కాపర్ వస్తుంది. అది మాత్రం టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఇది మాత్రం టూ నైంటీ నైన్ వస్తుందండి. నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను చూడండి ఎంత బాగుందో. దీనిలో చాలా డిజైన్స్ వచ్చాయండి. ప్రజెంట్గా అయితే స్టాక్ కొన్నే ఉన్నాయి, అంతవరకు చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగుందో. ఇది కూడా ఓపెన్ చేసుకోవచ్చు, adjustable అనమాట. ఓపెన్ చేసుకోవచ్చు, adjustable, చాలా బాగుంటుంది. trending గా ఉంటుందండి. జీన్స్ మీదకి అయితే చాలా బాగుంటుంది. జీన్స్ టాప్స్ కానీ చాలా బాగుంటుంది. కావాల్సిన వాళ్ళు ఇది వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి three hundred and ninety nine rupees అండి. Just three hundred and ninety nine rupees. ఇది నార్మల్గా అయితే సిక్స్ నైంటీ నైన్కి సేల్ చేసాము. ఇది త్రీ నైంటీ నైన్లో వస్తుందండి, ఆఫర్లో వస్తుంది. నెక్స్ట్ ఇది చూడండి, ఇదైతే గోల్డ్ ఫినిష్ అండి. ఇదైతే గోల్డ్ ఫినిష్ వచ్చి మొత్తం సీజెడ్ వచ్చేసింది. విక్టోరియన్ పాలిష్ అనమాట. మొనాలిసా స్టోన్ వచ్చింది చూడండి. దగ్గర నుంచి జూమ్ చేసి చూపి చూడండి. రియల్గా అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ ఇలా వస్తుంది. ఇది ఓపెన్ చేసుకోవచ్చు అండి. ఓపెన్ చేసి ఇలా యూజ్ చేసుకోవచ్చు, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. ఫెయిర్గా ఉన్న వాళ్ళకైతే ఇంకా బాగుంటుంది. మనం కొంచెం కలర్ తక్కువ కదా. ఇదైతే చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు, ఇది కావాల్సిన వాళ్ళు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అండి. Only six hundred, five ninety నైన్కి ఇస్తున్నానండి. ఫైవ్ నైంటీ నైన్, ఓకేనా. ఇవన్నీ bracelet కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ చూపిస్తానండి పిల్లలకి.